అందరికీ నమస్కారం. Welcome to S R K news. Tallapudi మండలం వేగేశ్వరపురం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించిన కొవ్వూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మంత్రి నారా లోకేష్ బాబు ఆదేశాల మేరకు కాలేజీలు మరియు ఆస్పత్రులు పరిశీలించడం జరుగుతోందని అన్నారు. వేగేశ్వరపురం కాలేజీ ఆవరణలో ఉన్న కొన్ని బిల్డింగులు బాగా పాతపడ్డాయని, వర్షాకాలంలో స్లాబుకై నుండి నీరు కారడం గమనించామని, వాటికి తాత్కాలిక మరమ్మతులు చేయాలని అధికారులు ఆదేశించారు. విద్యార్థులకు సరిపడగా ఫ్యాన్లు కూడా లేవని, గత వైకాపా ప్రభుత్వంలో స్కూలు నిధులు దుర్వినియోగం చేశారని అన్నారు. వేగేశ్వరపురం గ్రామ నాయకుల సహకారంతో కాలేజీ అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని అన్నారు. అంతేకాకుండా కాలేజీ పరిసర ప్రాంతాలు అపరిశుభ్రంగా ఉండడం కారణంగా చెత్తను తొలగించాలని గ్రామ పంచాయతీ సిబ్బందిని హెచ్చరించారు.
వాళ్ళు ఐదున్నర వరకు ఉండాలంటే మీ నామ్స్ ప్రకారంగా ఒక్కరు కూడా లేరు.
అభివృద్ధి పనులు పరిశీలిస్తున్న ఆయనకు సచివాలయ సిబ్బంది ఎవరూ కానరాకపోవడంతో ఆరాదీశారు.
అన్ని సచివాలయాలకు సంబంధించి గుమస్తా, మీ పేరేంటి? రాధాకృష్ణ ఆయన ఒక ఆయన ఉన్నాడు, మిగతా వాళ్ళు ఎవరు రెండు సచివాలయాలు కూడా ఎవరు లేరు.
సచివాలయానికి సంబంధించిన గుమస్తా తప్ప మిగిలిన ఇబ్బంది హాజరు కావడంతో షోకాజ్ నోటీసులు జారీ చేయమని ఎంపీడీఓకు ఆదేశాలు జారీ చేశారు.
వాళ్ళు ఇమీడియట్గా షోకాజ్ నోటీస్ ఇచ్చాడు, ఎక్స్ప్లెయిన్ చేయండి. అందరికీ నమస్కారం. తాళ్లపూడి మండలంలో ఉన్నటువంటి ఏగేశ్వరం జూనియర్ ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఏదైతే ఉందో దీనికి ఒక చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈ కాలేజీని స్థాపిస్తే చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు వివిధ స్థాయిలో వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే మంచి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడ కూడా కాలేజీ లేని టైంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రభుత్వ జూనియర్ కాలేజీని వేగేశ్వరంలో స్థాపించారు. అప్పటి నుంచి అంచెలంచెలుగా ఒకేసారి కాకోకుండా బిల్డింగ్స్ కడుతూ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ అప్పుడు పూర్వం ఎప్పుడో కట్టినటువంటి బిల్డింగ్లు అవడంతో అన్ని బిల్డింగ్లు కూడా పూర్తిగా కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. వాటర్ అన్ని బిల్డింగ్ల నుంచి కూడా వాటర్ అంతా కారిపోతున్న పరిస్థితి ఒక పక్కన ఉంది. అదేవిధంగా రెండోది, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ గ్రౌండ్ చూసుకున్నట్లయితే కనుక పూర్వం ఈ గ్రౌండ్ ఎలాగుంది, రీసెంట్గా వారం రోజుల క్రితం నుంచి దీని యొక్క రూపురేఖలు కూడా ఎట్లా ఉందన్న సంగతి విద్యార్థులు కానీ, ఉపాధ్యాయులు కానీ, గ్రామస్తులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా చూడొచ్చు. విద్యార్థులు, పేద విద్యార్థులు, మధ్యతరగతికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి సౌకర్యాలు, మినిమం సౌకర్యాలు కల్పించి వాళ్ళ విద్యకు కానీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పని ఇవాళ గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు వేగేశ్వరం కాలేజీలో గ్రౌండ్ అంతా కూడా ఈ యొక్క ప్రాంతంలో నియోజకవర్గం ఉన్నటువంటి కొంతమంది దాతల సహకారంతో వాళ్ళందరినీ కూడా పిలిచి మీ సహకారం అందించాలని చెప్పని చెప్పగానే కొంతమంది దాతలు ముందుకు వచ్చారు.
దాంట్లో భాగంగా ఇప్పుడు రీసెంట్గా వాటర్ కూడా లేదు. గతంలో ఇక్కడికి గత ప్రభుత్వంలో నలభై లక్షల రూపాయలు నాడు నేడు కింద శాంక్షన్ చేశారు. నలభై లక్షల రూపాయలు ఏం చేశారు అనేటువంటిది ఎవరికి కూడా తెలియదు. సిపిఎం నుంచి కొంత అని చెప్పని, ఇతర గ్రాంట్ నుంచి కొంత, కాంట్రాక్ట్ నుంచి కొంత అని చెప్పని ఇచ్చారు. అది ఎక్కడా కూడా ఎటుపోయినాయో ఎక్కడ ఏం ఖర్చు పెట్టారో లేదు. సుమారుగా నాకు తెలిసి పది పదిహేను లక్షల రూపాయలు ఏమైనా వచ్చినాయేమో దాన్ని ఖర్చు పెట్టారేమో ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ చెప్తున్న పరిస్థితి. మిగతా డబ్బులు కూడా ఎక్కడ కూడా రిలీజ్ అయిన పరిస్థితి కానీ కూడా లేదు. ఇవాళ కాలేజీల్ని స్కూల్స్ని ఉద్ధరిస్తామని చెప్పినటువంటి నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పని మేము చదువుల కోసం పెద్దపీట వేస్తామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పూర్తి యొక్క నిర్లక్ష్యంతో ఇవాళ కనీసం వర్షం కురుస్తున్నటువంటి బిల్డింగ్లు కూడా ఇవాళ ఎక్కడ కూడా ఏమి చేసిన పరిస్థితి లేదు. గ్రౌండ్ చూస్తే వాళ్ళు అప్పటి నుంచి కూడా ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి కూడా లేదు. ఇవాళ పెద్దల యొక్క సహకారంతో గ్రౌండ్ని మట్టి పూడ్చి ఇప్పటికీ సుమారుగా రెండు వందలు లారీలు పైగానే మట్టి పట్టింది. ఇంకెంత పడుతుందో కూడా చూడాలి. మొత్తం గ్రౌండ్ చుట్టూరు కూడా అలా మట్టినంతా కూడా నియమించేసి పిల్లలకు ఆడుకోవడానికి షటిల్ కోర్టు కానీ బ్యాడ్మింటన్ కోర్టు కానీ ఏదైతుందో దాన్ని సంబంధిత అధికారులతోటి దాన్ని చేసి గ్రౌండ్ కూడా ఏర్పాటు చేసి చేయడం కూడా జరుగుతుందని చెప్పి ప్లాన్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే స్కూల్కి సంబంధించి కాలేజీకి సంబంధించి చూసుకున్నట్లయితే కానీ ఫ్యాన్లు కానీ లైట్లు కానీ అరాకొరా చేసిన పనులు ప్యాచ్ వర్క్లంతా కూడా ఎక్కడ కూడా ఏది కూడా పూర్తి చేయలేదు. వాళ్ళకి ఇచ్చిన నలభై లక్షల రూపాయల గ్రాంట్ తోటి కనీసం ఎక్కడ కూడా ఫ్యాన్లు పెట్టడం కానీ లైట్లు పెట్టడం కానీ లేకోకుండా ఏదో ప్యాచ్ వర్క్ చేసి అక్కడక్కడ పాము చేసినట్టు వదిలేసిన పరిస్థితి ఉంది. పిల్లలకి ఎక్కడ కూడా ఎటువంటి సౌకర్యం కూడా చేయలేదు. ఇవాళ ఈ పిల్లలకు కావాల్సినటువంటి ఫ్యాన్లు కానీ లైట్లు కానీ కాలేజీ మొత్తానికి ఎన్ని అయితే అన్నీ కూడా సమకూర్చడానికి కూడా మేము ప్లాన్ చేసాం. అదేవిధంగా మంచినీరు కూడా లేదు. ఇక్కడ తాగడానికి మంచినీరు కూడా లేకపోతే అక్కడ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ పూర్వ విద్యార్థుల యొక్క సహకారంతో హై స్కూల్లో గోదావరి వాటర్ అనేటువంటి దానికి సంబంధిత అధికారులతోటి వాళ్ళ యొక్క సహకారంతో ట్యాంక్ పెట్టి అక్కడి నుంచి అటు హై స్కూల్ విద్యార్థులు ఇక్కడ జూనియర్ కాలేజ్ విద్యార్థులు కూడా గోదావరి వాటర్ మంచినీళ్ళకి రీసెంట్గానే దాన్ని ప్రారంభించుకుని దాన్ని కూడా చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే ఇప్పుడు లీక్ అవుతున్నటువంటి బిల్డింగ్ పరిస్థితి ఉందో దాని మీద కూడా రిపేర్లు చేసి ఆ వాటర్ కారకుండా కూడా ఏ విధమైన చర్యలు తీసుకోవాలటువంటి దాని మీద ఈరోజు ఆలోచన చేస్తా ఉన్నాం. సంబంధిత అధికారులతో వాళ్ళతో కూడా మాట్లాడి తొందరలోనే ఇవన్నీ కూడా పూర్తి చేసి విద్యార్థులకి ఇప్పుడు దాకా ఎటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారో అసౌకర్యం గురవుతున్నారో లేకుండా ఒక్కొక్కటి చేయాలని చెప్పి అనుకుంటున్నాం.